శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన త్వరలో మానవ జాతి అంతరించిపోతుందా? త్వరలో మానవ జాతి అంతరించిపోతుందా? చాలా ఆసక్తికరమైనటువంటి అంశం అండి ఇది. లేటెస్ట్ అప్డేటు. ఎందుకు చెప్తున్నానంటే ఒక సర్వే ప్రకారం ఇది నిర్వహించారు, బెంగళూరుకు సంబంధించినటువంటి ఒక సర్వే. సాధారణంగా ఈ రోజుల్లో వివాహాలు చాలా లేటుగా జరుగుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకటి, ఆడపిల్లలు దొరక్కపోవటం. రెండు, ఆ చేసుకుందాంలే చేసుకుందాంలే అనేవాడు, పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళేమో ఉద్యోగాలు దూరంగా చేసుకుంటూ ఉంటారు. ఇటు తల్లిదండ్రుల సంబంధాలు చూ చూద్దాము అనుకుంటే తగిన మోతాదులో, తగిన స్థాయిలో, స్టేటస్లో ఆడపిల్ల దొరక్కపోవటం, ఆడపిల్లకు మగపిల్లవాడు దొరక్కపోవటం, ప్యాకేజ్ అన్నిటికీ ఈ మధ్యకాలంలో ప్యాకేజీ కదా, మా అమ్మాయి ప్యాకేజీకి తగ్గ వాడు దొరికితే చేసుకుందాం. చివరికి ప్యాకేజీ సిక్స్ ప్యాకేజీను సెవెన్ ప్యాకేజీలు అయిపోతున్నాయి. అంటే మోటాగా తయారైపోతున్నారు తప్ప సిక్స్ ప్యాక్ సెవెన్ ప్యాక్స్తో అసలు పెళ్ళిళ్ళే జరగట్లేదు. చాలా వరకు చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లులు ఫస్ట్ ఏంటో తెలియదు, ఈ రోజుల్లో పూర్వకాలంలో అయితే మగపెళ్లి వారు ఉన్నారా అని సంబంధాలు వెతుక్కొని మగపెళ్లి సంబంధాలు వాళ్ళ దగ్గరికి ఆడపెళ్లి వారు వెళ్ళి, అయ్యా మా అమ్మాయి ఉంది వివాహానికి అంటే ఫస్ట్లో జాతకాలు ఇవ్వండి, జాతకాలు చూపించిన తర్వాత కలిసిన తర్వాత మీ ఇంటికి వస్తాం మాట్లాడతాం అనేవాళ్ళు కొందరు. కొంతమంది ఫోటో ఇవ్వండి అని ఫోటో తీసుకొని ఇంటిల్లి పాది చూసుకొని వస్తున్నామని ఫోన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంతా కూడా మన చిత్రం భళారే విచిత్రంలాగా, లేకపోతే జంబలకిడి పంబ ఈవివి సత్యనారాయణ గారి సినిమాల్లాగా అంతా కూడా రివర్స్లో మారిపోయింది వ్యవహారం. ఉల్టా పల్టా అని మరి దేవుడు చేశాడో మనుషులు చేశారో తెలియదు కానీ ఈ రోజున ఆడపిల్లల కోసం మగపిల్లలు ఎగబడిపోతున్నారు. ఒక సంబంధం ఒక ఆయనకి ఫిక్స్ అయిందండి, చూశాడు, బాగుంది, నచ్చింది నచ్చింది నచ్చిందని చంకలు గుద్దుకుంటుంటే వాళ్ళ అమ్మ, ఒరేయ్ ఆ పిల్లకి కాస్త మెల్లకన్నులాగా ఉందిరా అని వాళ్ళమ్మ, వాళ్ళ తమ్ముడు, అన్నయ్య కాస్త వదిన నువ్వు చేసుకునే పోయే వదినకి బోధకాల్లాగా ఉంది ఇలా చెప్తే, ఒరేయ్ నీకు దండాలు పెడతాను రా, కుదరక కుదరక ఒక్క సంబంధం కుదిరిందిరా బాబు, చూస్తే దొరికిందిరా, ఎందుకురా చెడగొడతారు, దాని బోధకాలైనా సరే మెల్లకన్నైనా సరే లేకపోతే ముక్కు వంకరైనా నోరు వంకరైనా ఏదైనా సరే నేను చేసుకుంటాను రా బాబు, నన్ను వదిలేయండిరా అని బతిమిలాడే స్థితికి మగవాళ్ళు వచ్చేసారు. ఈ రోజున ఆడపిల్లలు అలా ఉన్నారు, చాలా తక్కువగా ఉన్నారు. భలే మంచి చౌక బేరము ఇది సమయము అని పాట పోయి భలే మంచి హై బేరము అని వచ్చింది. సరే, మగపెళ్ళి వారు ఫోన్ చేస్తారు వినయ విధేయతలతో, అమ్మ మాకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఎంటెక్ చదివాడు, మరి బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు, ఏ కంపెనీ అని అడుగుతుంది ముందు ఆడపిల్ల తల్లి. సరే ఏదో కంపెనీ చెప్తా, ఆహా మా అమ్మాయి ఇంకో పెద్ద కంపెనీలో చేస్తుందిలే అండి. మీ వాడికి ప్యాకేజ్ ఎంత అనగానే ప్యాకేజ్ ఎంత, మా అమ్మాయి ప్యాకేజీ సరిపోలేండి ఫస్ట్లోనే టక్కని దుంచేస్తుంది. లేకపోతే ఫోటో అవి పంపించండి మా అమ్మాయికి చూపిస్తాను, పంపిస్తాడు పాప ఈయన. తర్వాత వారం రోజుల తర్వాత ఫోన్ చేసి, అమ్మ మా అబ్బాయి ఫోటో పంపించాను, మా అమ్మాయికి తీరిక లేదండి, మీటింగ్స్ అవన్నీ ప్రాజెక్ట్ వర్క్స్ వీటిల్లో చూడట్లేదంట, ఇప్పటికే దాదాపు రెండు వందల ఫొటోస్ దాకా ఉన్నాయి చూస్తుంది, అందులో మీ అబ్బాయి ఫోటో రెండు వందల రెండో రెండు వందల మూడు లిస్టులో ఉంది, చూసి చెప్తానులేండి అని చెప్పి మహాతల్లులు మహాతల్లులు చెడగొట్టి పారేస్తున్నారు ఆడపిల్లల పెళ్ళి ముందు గొప్పగా. నేను ప్రత్యక్షంగా చూశానండి, నాకు తెలిసినటువంటి ఒక పర్సన్, ఒక లేడీ పర్సన్, బొట్టుందంట పెళ్లి కొడుక్కి, బొట్టు పెట్టుకున్నాడే వాడు చాదస్తుడిలాగా ఉన్నాడే బాబు, ఇప్పుడైతే చాదస్తు ఉంటే నేను చేసుకున్న తర్వాత నేను నీలో అమ్మవారిని చూస్తాడేమో వద్దులేవే అని. వాడి చెవుపోగులు ఉన్నాయి, వాడు ఫోటోలో వాళ్ళ నాన్న అమ్మ పక్కన కూర్చున్నాడే, వాళ్ళ అమ్మ నాన్న వెనక చేరి రెండు చేతులు భుజాల మీద వేసుకుని నుంచున్నాడే, వాడు అమ్మ కూచిలాగా ఉన్నాడు, నాన్న కూచిలాగా, ఇట్లా చెప్పి చెడగొట్టి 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 లేట్ చేసేస్తున్నారు. అమ్మాయికి ముప్పై ఐదు ఏళ్ళు, వీడికి నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి అప్పుడు స్టార్ట్ చేస్తున్నారండి చేసుకుందామని. అప్పటికి అన్నీ చూసి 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 ఒక రాజకుమారుణ్ణి చేసుకుందామని అనుకున్న వాళ్ళు చివరికి ఒక సేవకుణ్ణి, ఒక భటుణ్ణి చేసుకునే స్థాయికి వచ్చేస్తున్నారు తెలుసా. ఈ రోజుల్లో ఒక మహారాజుని చేసుకుందామని అనుకున్న వాళ్ళు పౌరోహిత్యం చేసుకునేవాడు చేసుకునే స్థాయికి దిగజారిపోతున్నారు.
అమ్మాయికి చూసి చూసి నువ్వు ఎంతకాలం చూస్తావమ్మా, చేస్తే చేయి లేకపోతే లేదు, హాయిగా హ్యాపీగా ఈ ఒంటరి జీవితం బాగుంది నాకు. బెంగళూరు అలాంటి చోట హై సొసైటీస్లో హై ఫైవ్స్ లోన్లీగా అమ్మాయిలు గడిపే చోట సాటర్డే సండేస్ వస్తే పబ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఎంజాయ్మెంట్ సరదాగా చక్కగా సాగిపోతుంది ఐటీస్లో. అక్కడ ఇక్కడ ఎవరు పట్టించుకుంటారు? శని ఆదివారాలు చక్కగా సాగిపోతున్నాయి. అక్కడ రూమ్స్ తీసుకుంటారు, పెద్ద అపార్ట్మెంట్స్ తీసుకుంటారు ఇండివిజువల్గా. ఆ బాయ్ ఫ్రెండ్స్ కూడా అక్కడికే వస్తారు, సరదాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఎంజాయ్మెంట్ అంటే చక్కగా వండుకోవటం, చక్కగా సరదాగా ఉండటం, రకరకాలుగా, ఒకటి కాదులేండి రెండు కాదులేండి, రకరకాల. మమ్మీ మీ అల్లుడిని, కాబోయే అల్లుడిని పరిచయం చేస్తానంటుంది. వారానికి అల్లుడిని పరిచయం చేస్తూ ఉంటుందమ్మా. ఏంటే లాస్ట్ టైం విశ్వనాథుని పరిచయం చేసి వాడా వాడు బ్యాడ్ క్యారెక్టర్ మమ్మీ, ఈసారి రామనాథ్ అని ఎంచుకున్నానని చెప్తుంది. అట్లా అట్లా అయిపోయింది. అంటే చులకనగా కాదండి, సొసైటీ అలా ఉందని. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ మీకు చెప్పదలుచుకున్నాను. అందుకని బెంగళూరులో అంటే ఒక అసోసియేషన్ ఏర్పడింది. అదేంటో తెలుసా? పెళ్ళిళ్ళే వద్దు మాకు, పెళ్ళిళ్ళు మేము చేసుకోము, పెళ్ళిళ్ళే వద్దు, యథేచ్ఛ అయినటువంటి జీవితం, హ్యాపీగా ఈ సొసైటీలో చేరండి సభ్యులుగా, సరదాగా సంతోషంగా శని ఆదివారాలు సరదాగా కబుర్లు చెప్పుకుందాం, సరదాగా ప్లే కార్డ్స్ ఆడుకుందాం, సరదాగా క్యారమ్ బోర్డ్స్ ఆడుకుందాం, సరదాగా కాక్టైల్స్, సరదాగా విందులు, వినోదాలు, చిందులు, ఇవన్నీ రెండో రోజులు. మర్నాడు మళ్ళీ మళ్ళీ మన మధ్య గేమ్స్ పెట్టుకుందాం, మన మధ్య సరదాగా రెండు రోజులు గడిపేది. మళ్ళీ మామూలుగా మీ దాన్ని మీరు ఉద్యోగాలకు వెళ్ళిపోండి, కార్పొరేట్ ఉద్యోగాలకు మళ్ళీ రండి శని ఆదివారం. పెళ్ళిళ్ళు ఎందుకు వద్దు అని ఎందుకు వచ్చారంటే నిర్ణయానికి ఇది ఇక్కడ వినండి. ముఖ్యంగా అటువైపు అబ్బాయిలైనా సరే అటువైపు అమ్మాయిలైనా సరే ఫార్టీ ఇయర్స్ ఇతనికి, థర్టీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి వచ్చినప్పుడు ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ, నవమాసాలు మోసి పిల్లల్ని కానీ వాళ్ళని పెంచి పెద్ద చేసి ఉద్యోగాలు చేసేటడికి మనకి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వస్తాయి. ఈ ఓపికలు ఎక్కడ చచ్చాయి మనకి? ఈ పిల్లల్ని పెంచడానికి అమ్మా నాన్నలు అంటే వాళ్ళు అసలే ముసలి వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళు ఇదే వృద్ధాశ్రమాల్లోనూ చేరున్నారు, ముక్కుతూ మూలుగుతూ కాలక్షేపాలు చేస్తున్నారు. మీ అమ్మా నాన్న కానీ మా అమ్మా నాన్న కానీ వాళ్ళు పెంచే ఓపిక లేదు, వాళ్ళని తెచ్చే ఓపిక లేదు, వాళ్ళ చేదస్తాన్ని మనం భరించే వీలు లేదు. మరి ఏం చేస్తాం? ఇప్పుడు పిల్లల్ని పెంచే అవసరమా మనకి?
వాళ్ళని పెంచి గారాబంగా పెంచి పెద్ద చేసి వాళ్ళు చదువులు చెప్పించే లోపల మనకు మీసాలు గడ్డాలు నీకు జుట్టు అంతా తెల్లబడిపోయి కురువృద్ధులమైపోయి షష్టి పూర్తులు చేసుకొని అప్పుడు అసలు బతుకుంటామో లేదో, ఎందుకు వాళ్ళని హాయిగా కని వాళ్ళని అనాథలుగా వదిలేసేయటం కన్నా హాయిగా ఏమీ లేకుండా ఒక ఫ్రెండ్స్గా ఉండిపోయి ఏమిటి పెళ్లి చేసుకుందాం హాయిగా, పిల్లల్ని కనొద్దు అన్న ఆలోచన, ఈ కాన్సెప్ట్ కొత్తగా స్టార్ట్ అయింది. పెళ్లి చేసుకుందాం చక్కగా, వైవాహిక జీవితం సాంప్రదాయబద్ధంగా చేసుకుందాం, కానీ పిల్లలు వద్దు. ఇదివరకు వన్ ఆర్ నన్ అనే స్లోగన్ ఉండేది, ఇప్పుడు కంప్లీట్గా నన్, ఎవ్వరూ వద్దు, నాకు నువ్వు నీకు నేను, నేను నీకు చంటి పిల్లవాడిని, నువ్వు నాకు చంటి పిల్లవి అన్న కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారండి జనాలు. ఈ రోజున బెంగళూరులో ఒక సొసైటీ చెప్పాను కదా, ఆ సొసైటీ వాళ్ళు ఇదే అంట ఎంకరేజ్ చేస్తున్నారంట, పిల్లలు వద్దు, పిల్లలు వద్దు, పిల్లల్ని కనవద్దు అని. ఎస్, ఇది నచ్చింది, పెళ్లి చేసుకుంటే పిల్లలకి నచ్చి దాంట్లో చాలామంది సభ్యత్వం స్వీకరించారంట. రండి, కమాన్ వచ్చేయండి, జంటలు వచ్చేయండి, సాయంత్రం పూట సరదాగా పరిచయాలు చేసుకోండి, ఇంకో జంటని ఇంకో జంటని సరదాగా గడిపేసేయండి, కాలక్షేపంగా ఆనందంగా సంతోషంగా ఉండండి. ఉన్న నాలుగు రోజులు ఒక ఫ్రెండ్స్గా ఉండండి, ఒక భార్యాభర్తగా ఉండండి, ఒక చంటి పిల్లల్లాగా ఉండండి, ఒక ఆనందం పంచండి, ఒక అనుభవైక వైద్యం చేసుకోండి. పిల్లలు పుట్టింది ఏంటండి, మీరు చనిపోయిన తర్వాత నీ పిల్లల ఏంటి అనేది అవసరమా? మీ అమ్మా నాన్న వంశోద్ధారకులు కావాలి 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 అన్నారు, వంశోద్ధారకుల్ని కన్నారు. ఇప్పుడు మన వంశోద్ధారకులం అయి మన త మన తల్లిదండ్రులను మనమేం చూస్తున్నాం, మనమేం చేస్తున్నాం? వాళ్ళ దాన్న వాళ్ళు ఊళ్ళల్లో ఉంటున్నారు, మన దాన్న మనం బెంగళూరు మరి పెద్ద పెద్ద సిటీస్లో, యుఎస్లో, యూకేలో ఉంటున్నాం. మన తల్లిదండ్రులు మనం ఏం చూస్తున్నాం? ఈ కాన్సెప్ట్ పెట్టుకున్నారండి. రేపు పొద్దున మనకి పుట్టే బిడ్డలు మన దగ్గర ఉంటారా? అసలు మనం చూస్తామా వాళ్ళ ఎదుగుదల? ఎందుకంటే మనం తినే పిజ్జాలు, బర్గర్స్, లేకపోతే కాక్టైల్స్ ఏది తాగినా ఇవన్నీ కూడా హెల్త్కి దెబ్బతీస్తున్నాయి. మన ఒబేసిటీ ముఖ్యంగా పెళ్ళైపోగానే లావైపోతున్నారు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అంతా కూడా. ఎందుకంటే సుఖాల ఆలసకు అలవాటు పడిపోయి ప్రతిదానికి ఆన్లైన్ బుకింగ్స్, ప్రతిదానికి సిస్టమ్, ప్రతి ఇంట్లోనూ సిస్టము. ఎవరినైనా చూడండి ఎంత లావు అయిపోతున్నారంటే ఒబేసిటీ స్థాయికి. ప్రతి వాళ్ళకి కారు, ఈ అమ్మాయికి కారు, వాడికి కారు, ఏసీ వేసుకుంటారు, ఆఫీస్కి వెళ్తారు, ఆఫీస్లో కూర్చుంటారు, మంచి కంఫర్టబుల్ సీట్లో వర్క్ చేస్తారు, లేస్తారు, మళ్ళీ కారులో వస్తారు. వచ్చే వచ్చే దారిలో ఏదో ఒక చెత్త తిండి తింటారు, స్టార్ హోటల్స్ అని ఏమో నాకు పెట్టుకొని ఏదో ఒకటి చేసుకొని.
ఆరోగ్యాన్ని జాగ్రత్త పడుతున్నారా? ఆరోగ్యం విషయంలో కుదుట పడుతున్నారా? జిమ్ములు, వాకింగ్లు అన్నీ కూడా తగ్గిపోయినాయి. ఈ రోజున మార్నింగ్ వాక్స్కి వెళ్తే ఎక్కువగా వృద్ధులు కనబడుతూ ఉంటారు, షుగర్ పేషెంట్లు కనబడుతూ ఉంటారు, పాపం కుంటు కుంటూ కూడా కనబడతారు. ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ దాటిన వాళ్ళే కనబడతారు. యూత్ ఎవ్వరు కనబడట్లేరు. లావుగా ఉన్న ఒబేసిటీ ఉన్నటువంటి యూత్ ఎవ్వరు కనిపించట్లేదు. అసలు జాగ్రత్త, ఆరోగ్యపరమైన జాగ్రత్తలే లేవు మీకు. తల్లిదండ్రులు చెప్పట్లేదు, వీళ్ళదాన్ని వీళ్ళు ఉన్నారు. ఇక్కడ ఐప్యాడ్లో చూస్తారా అమ్మా అంటారు. కనీసం తల్లి జాగ్రత్త అయినా చెప్పాలి, ఏంటమ్మా లావైపోతున్నావు, నువ్వు పొద్దున్నే యోగాసనాలు చెయ్యి, లేకపోతే ధ్యానానికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు. అక్కడ ఏంటంటే చాలామంది ధ్యాన గురువులు ఉంటారు. నెలకో ధ్యాన గురువు మాట్లాడతారు, మారుతారు. ఎందుకంటే మమ్మీ నేను ధ్యానం చేసే చోట ఏసీ అసలు అందట్లేదు మమ్మీ అని ఒకటి, వాడేమో చాలా ఇన్స్ట్రక్షన్స్ చాలా కన్ఫ్యూజన్గా చెప్తున్నాడు, అసలు అర్థం కావట్లేదని ఒకళ్ళు. ఈ టైప్లో తయారైపోయారు. అసలు అంతవరకు అక్కర్లేదండి, నిద్ర లేవటమే తొమ్మిదిన్నర పదింటి పొద్దున పొట్టలేస్తున్నారండి బాబు. లేవటం లేవటంతోనే ఒక థమ్స్అప్ బాటిల్, ఒక పిజ్జా, లేకపోతే ఒక బర్గరు, లేకపోతే ఏదో ఒకటి పట్టుకొని కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్స్, పాచి పళ్ళతో. నేటి యువత ఇలా భ్రష్టు పట్టిపోతుంది. చక్కగా ఒక దైవజ్ఞానం ఎవ్వరి ఇప్పుడు లేటెస్ట్గా కట్టుకున్నటువంటి యూత్ ఇళ్లలో ఎవ్వరి ఇళ్లలో ఒక్క దేవుడి ఫోటో లేదు, ఒక దేవుడి బొమ్మ లేదు, ఒక దేవుడి పూజా మందిరం లేదు, దేవుడే లేదు, అమ్మా నాన్నల ఫోటోలే లేవు, అసలు చిత్ర రవివర్మ బొమ్మలే లేవండి బాబు. ఇంకా అంతవరకు వెళ్ళారు. మారిపోయిందండి ట్రెండ్. ఎలా మారిపోయింది? ఎవరు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ట్రెండ్ మారిపోయింది. ఈ లేటెస్ట్ బెంగళూరు సర్వేలో తేరి బెంగళూరులో ఇన్స్టిట్యూట్ మీరు ఎంక్వైరీ చేయండి, ఉంది ఒకటి, పిల్లలు వద్దు, పిల్లలు వద్దు, అది ఆ సొసైటీ పేరు. దాంట్లో చాలా రెండు వందల మంది మూడు వందల మంది చేరిపోయారంట ఆల్రెడీ బెంగళూరులో. ఏం చేస్తానులే, నలభై ఏళ్ళు నాకు, నీకు ముప్పై ఐదు ఏళ్ళే, అసలు పుడతారో లేదు ట్రై చేస్తాము మనం, ఇంత లావు శరీరంతో నువ్వు నేను శరీర దారుఢ్యంతో ఏదో కష్టపడతాం, ఏదో పిల్లలు పుడతారు, ఆ పిల్లలు ఎవరు పెంచుతారు, ఆయాలు పెడతాం, ఆయాలు సరిగ్గా చూస్తారా లేదో కూడా తెలియదు కదా, ఎందుకు వచ్చింది నాకు నువ్వు నీకు నేను పిల్లలు అనుకుంటున్నారు. ఏమండి ఇలా ఇది గనక ఈ విష సంస్కృతి, ఈ విష బీజం, ఈ విష మొలకెత్తు విత్తనం ఒక వటవృక్షమై విషవృక్షమై పెరిగి పెద్దదైతే మానవ జాతి అంతరించటం ఖాయం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ కాన్సెప్టు, ఈ నినాదం, లేకపోతే ఈ అభిరుచి ముఖ్యంగా యూత్లో పాకిపోయిందంటే ప్రతి ఒక్కళ్ళు ఇదే పాటిస్తారు. తల్లిదండ్రులు అడ్డు చెప్పడానికి వీల్లేదు. తల్లిదండ్రులు ఏదైనా నాయన మనకు వంశోద్ధారకుడు చాలేవయ్యా బాబు, నేను వంశోద్ధారకుడిని పుట్టి నేను ఇంత దూరంగా ఉన్నాను, మిమ్మల్ని చూస్తున్నానా అని అడిగితే నో ఆన్సర్ అక్కడ తల్లిదండ్రుల దగ్గర నుంచి, అత్తమామల దగ్గర నుంచి. ఇంకా వాళ్ళు ఏం అడుగుతారు? వాళ్ళనే తీసుకెళ్ళిపోయి సెక్యూరిటీ లేదని చెప్పి వృద్ధాశ్రమాల్లో చేర్పించేస్తుంటే ఇక వీళ్ళు ఏం ఆలోచిస్తారు? ఆడిని నాకు ఇప్పుడు నలభై ముప్పై ఐదేళ్ళు, ఓ రెండేళ్ళు మూడేళ్ళు కష్టపడతాం, అసలు పిల్లలు వద్దని కొంతకాలం మనమే సుఖమైన ఆనందం జీవితం గడపాలి. ఈ మధ్య కాన్సెప్ట్ అది. అసలు పిల్లలు వద్దు బాబు, ఐదేళ్ళు దాకా పెళ్ళైన ఐదేళ్ళు మన ఇద్దరం ఆనందం సుఖం సంతోషం ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే హాయిగా ఉంటుంది అని చెప్పి కొడైకెనాల్ విహారం చేసి ఐదేళ్ల తర్వాత పిల్లల్ని కందామని ప్రయత్నం చేస్తే భగవంతుడు ఇవ్వద్దు. పిల్లలు కావాలి మొర్రో అని ఏడుస్తున్న వాళ్ళకి పిల్లలు లేరు. వద్దో అన్న పేదవాళ్ళందరికీ పుట్టుకొస్తున్నారు పది మంది పదిహేను మంది. వద్దనుకున్న పేదవాళ్ళకి, సాదా వాళ్ళకి, కావాలనుకున్న వాళ్ళకి లేదు. ఈ పిల్లలు పుడతారు, వాడికి నలభై ఐదు ఏడు వస్తున్నారు, సిగ్గుపడాలి మా అబ్బాయి అనగానే, మనవాడి ఏజ్ లాగా అని పెంచాలి. ఇది పెంచలేదు ఈవిడ, ఈవిడ IT ఉద్యోగం వెళ్ళాలి, ఆయన వెళ్ళాలి. ఎవరు ఇంకా ఒక ఆయాని పెట్టారు, నానిని పెడతారు. ఎంతకాలం చూస్తారు వాళ్ళు? అందుకే ఇవన్నీ ఆలోచించి భవిష్యత్తు మనకెందుకు లేవే బాబు, వాడు పెరిగి వాడికి పెళ్లి చేసి వాడి ఇవి చేసి ఇవన్నీ అసలు మనకేం వద్దు, నాకు నువ్వు నేను నేను ఎవరైనా ముచ్చటేస్తే కిడ్స్ కేర్ కేర్ సెంటర్కి వెళ్ళి చక్కగా కొంతమంది పిల్లలతో ఆడుకొని వచ్చేసేద్దాం చక్కగా సరదాగా. ఇది అడాప్ట్ కూడా వద్దే బాబు, అడాప్ట్ చేసుకున్నా కూడా వాళ్ళని పెంచలేము. ఏమంటే ఈ కాన్సెప్ట్ పెరుగుతోంది చాలా, తస్మాత్ జాగ్రత్త. ఈ కాన్సెప్ట్ విషవృక్షమై పెరుగుతుందేమో అని అనిపిస్తుంది ఈ అప్డేటింగ్ కాన్సెప్ట్. మరి ముసలి తల్లిదండ్రులు, మరి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన పెళ్లి కాని యువకులు యువతులు బాగా ఆలోచించుకోండి అమ్మా. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసేది మగువ, రాగంలోనూ అనురాగంలోనూ తరగని పెన్నిది మగువ అని మీరే మానవ జాతికి మనుగడకి ప్రాణం పోయాలి. మీరు ప్రాణం పోయకపోతే ఎట్లాగమ్మ తల్లి? ఆలోచించుకోండి. వెర్రి ముర్రి ఆలోచనలకు వెళ్ళొద్దమ్మా. ఇది నా విజ్ఞప్తి. భవదీయుడు Naarumanchi. స్వస్తి.